నమస్తే, మీరు చూస్తున్న Telugu T.V మన ఊరి వార్తలు, మన ఊరి విశేషాలు. వనపర్తి జిల్లా తెలంగాణ వైద్య మరియు ప్రజా ఆరోగ్య ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఏఎన్ఎంలు తమపై పని ఒత్తిడి భారం తగ్గించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం హైదరాబాద్లోని వైద్య ఆరోగ్య శాఖ కమిషన్ కలిసేందుకు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వారు వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో తమ సమస్యలపై Telugu T.V ప్రతినిధితో తమ గోడు ఎల్లబోసుకున్నారు. ఒకే రోజు ఐదారు రకముల పనులను చేయమని అధికారులు ఒత్తిడి తేవడంతో శారీరకంగా మానసికంగా ఇబ్బందులకు గురవుతున్నామని వారు వాపోయారు. పని చేసేందుకు తాము వ్యతిరేకం కాదని తెలిపారు. సిబ్బంది కొరత ఉన్నా పట్టించుకోకుండా అన్ని పనులకు ఏఎన్ఎంలను బలి చేస్తున్నారని వారు తెలిపారు. ఆ సంఘం నాయకులు యాపర్ల వెంకటయ్య, ఏఎన్ఎంలు, మహిళా ప్రతినిధులు మాట్లాడారు. వారి ఇబ్బందులను వారి మాటల్లోనే వినండి.
ఇంతకు ముందు ఫిక్స్డ్ టూర్ ప్రోగ్రామ్ అనేది ఉండేది సార్. ఇప్పుడు ఆ విధంగా లేదు. ఒక్క రోజులో నాలుగు నాలుగు పనులు అవుతున్నాయి. కేసీఆర్ కిట్ కొట్టమంటారు, హెల్త్ ప్రొఫైల్ చేయమంటారు, ఇమ్యునైజేషన్ చేయమంటారు, మిషన్ ఇంద్రధనుష్ చేయమంటారు.
మళ్ళీ అందులో ఎన్సిడి
మళ్ళీ అదే రోజు ఏదైనా మీటింగ్ ఉంటే పిఎస్సికి రమ్మంటారు సార్. ఒక్క రోజు మేము అన్ని ప్రోగ్రామ్స్ ఎట్లా చేయాలి? టీబీ క్లబ్ మీటింగ్ పెట్టమంటారు, ఈ విహెచ్ఎన్డి మీటింగ్స్ పెట్టమంటారు, లెప్రసీ అంటారు.
మేము
ప్రతి ఒక్కటి ఒక్క రోజులో మాకు ఒక పని అయినాక ఒక పని చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి.
కంప్యూటర్ బిల్ కూడా అవగాహన
ఒకటే రోజు అన్ని పనులు చేయాలంటే మానసికంగా పని ఒత్తిడి ఎక్కువైపోయి మనకు మెంటల్ గా చాలా మంది మా డిపార్ట్మెంట్ లో పెరాలసిస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఇవన్నీ కూడా సార్
పని ఒత్తిడికి ఎక్కువైపోయి కనీసం ఈడ మన వనపర్తిలోనే అర్బన్ అర్బన్ హెల్త్ సెంటర్ లో ఒక అమ్మాయి కమిషనర్ మేడం వస్తుంది ఈ రోజు రిపోర్ట్స్ తయారు చేయాలనే ఉద్దేశం మీద టెన్షన్ తోనే అదే రోజు పెరాలసిస్ వచ్చింది సార్.
టెన్షన్తో
ఆమె ఇప్పటికీ కోలుకోలేదు.
ఇప్పటి వరకు కొనుక్కోలేదు.
అట్లా మా ఫ్యామిలీస్ ఆరోగ్యంగా లేనప్పుడు మేము పని ఎలా చేయగలుగుతాము? ఫస్ట్ మేము ఆరోగ్య శాఖలో పని చేసుకుంటూ కూడా మేము ఆరోగ్యం చాలా కోల్పోతున్నాం సార్. మాకు ఎవ్వరూ సాయం చేయట్లేదు. ఇప్పుడు మాకంటూ మేము మా పని భారాన్ని మేము కమిషనర్ మేడంకి చెప్పాలనుకొని బయలుదేరుతున్నాం సార్.
అదే అదేని కాదు సార్, మేము ఎప్పుడు ఏ పని చెయ్యమని అన్నాము.
చెయ్యం మనము
ఎన్నో పనులు ఎప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ లో ఎప్పుడు ఏ పని ఇచ్చినా అందరం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే అన్ని పనులు ఒకేసారి కావడం వల్ల చాలా ఒత్తిడికి గురి కావడం అవుతుంది.
ఏ పని చేయాలో కూడా తెలుస్తలేదు మాకు.
ఒక పని చేయనీకపోతే ఆ పని కంప్లీట్ కాకుండా ఇంకో పని చేయడానికి పోతే ఇది తప్పు అవుతుంది, అది తప్పు అవుతుంది. తప్పు అయినప్పుడు మళ్ళీ అది సమస్యనే మళ్ళీ. కాబట్టి ఒక రోజుకు ఒక పని ఉండి అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకో పని ఇస్తే తప్పకుండా చేయగలుగుతాం. మేము తప్పకుండా చేయగలుగుతాము, చేస్తాము. ఎవరు చేయడానికి అందరం సిద్ధంగా ఉన్నాం పని.
చేయడానికే ఉన్నాం సార్, మేము అందరము పని చేయడానికే ఉన్నాము.
కానీ ఇప్పుడు ఒకటి హెల్త్ నిన్న సార్ ఒక్కటే రోజు హెల్త్ ప్రొఫైల్ ఎన్సిడి ఒకటే రోజు, హెల్త్ ప్రొఫైల్ ఒకటే రోజు, దానిలో అన్ని మళ్ళీ అప్లోడ్ చేయాలి.
ఏఎన్సీ క్లినిక్ ఒకటే రోజు,
ఏఎన్సీ క్లినిక్ ఒకటే రోజు, పోషణ అభియాన్ అని ఉంటది. మళ్ళీ అన్ని ఇమ్యునైజేషన్ సెషన్ రోజు కూడా ఒకటే ప్రోగ్రామ్ ఉండదు.
స్కూల్ హెల్త్
ఇమ్యునైజేషన్ కు మాకు ఇమ్యునైజేషన్ రోజు ఆఫ్టర్నూన్ తర్వాత వరకు రెండు మూడు అవుతుంది ఇమ్యునైజేషన్ కి.
రెండు
తర్వాత మళ్ళీ వేరే ప్రోగ్రాము అప్పటి నుంచి చేయాలంటే కూడా మనకు విలేజెస్ లో దొరకరు. అది ఉదయం నుంచి చేయాల్సిన పనులు ఉంటాయి కొన్ని. అందుకని ఒకే రోజు ఒక పని పూర్తి చేసేటట్టు చూడాలి, మాకు కూడా ఇబ్బంది ఉండదు.
జాబ్ చార్ట్ ప్రకారం చెప్తలేరు.
తప్పకుండా మేము అన్ని పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఒకదాని తర్వాత మాకు టైం ఇచ్చి చేస్తే బాగా చాలా మెంటల్ గా, మానసికంగా, శారీరకంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
టైం ఇచ్చి చెయ్యండి.
అంటే పనిభారం తగ్గించుకోవటానికి
పని భారం
పని
దాని డిమాండ్ తోటి మేము వెళ్తున్నారు.
తగ్గించుకోవాలి వెళ్తున్నాం అంతే.
చేస్తాము, కానీ అదొక క్రమ పద్ధతిలో పని అయినాక పని
సార్, మేము టెన్త్ క్లాస్ నుంచే వచ్చినాము. మాకు కంప్యూటర్ నాలెడ్జ్ లేదు. కంప్యూటర్ చేయమంటారు, మాకు అసలు చెప్పరు సార్, ఎట్లా చేయాలా ఏం కథ అని చెప్పకుండానే కొట్టేసేయండి, కంప్యూటర్లో చేయండి, ఆన్లైన్ ఆఫ్లైన్ అని చెప్తూనే ఉంటారు.
ఆఫ్లైన్ ఆన్లైన్
దాని గురించి మాకు అవగాహన లేదు. కనీసం చెప్తే మేము చేస్తాము, చేయమని అంటలేము. మాకు ముందు చెప్పాలి, ఈ టైం ఇవ్వాలి, ఒకదాని వెనక ఒకటి చెప్పాలి, టైం ఇవ్వాలి, కంపల్సరీ చేస్తాం సార్.
టైం ఇవ్వడం
మా పని భారం తగ్గించుకోవడం కోసమే మేము రిక్వెస్ట్ గా మేడంను కలిసి చెప్పుకుందాం, మా బాధలు చెప్పుకుందామని వెళ్తున్నాం సార్.
మీరు పనిచేయడానికి వ్యతిరేకం కాదు, కానీ ఒక
రెడీగా ఉన్నాం, పని చేయడానికి రెడీగా ఉన్నాము. ఒక పని వెనక ఒక పని చెప్తే కంపల్సరీ చేస్తాము.
మాట్లాడతారు ఎవరు?
సార్ ఇంకొకటి ఏంటంటే మాకున్న ప్రాబ్లం ఏంటంటే అదే మా పని, మేము క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క పని ఇంప్లిమెంట్ కావాలంటే మా ద్వారానే జరగాలి. క్షేత్రస్థాయి నుంచి ఏం ప్రాబ్లం వచ్చింది అనేది మాత్రం గ్రహిస్తలేరు. మీరు చెయ్యండి అనేది ఒకటే అవుతుంది కానీ దానివల్ల అసలు పని కరెక్ట్ అయిందా, కరెక్ట్ చేస్తున్నారా అనేది లేదు. ప్రతి ఒక్క ఆఫీసర్ డిస్ట్రిక్ట్ లెవెల్ అయితే టీబీకి ఒక ఆఫీసర్ ఉంటాడు, లెప్రస్కి ఒక ఆఫీసర్ ఉంటాడు, మలేరియాకి ఒక ఒక ఆఫీసర్ ఉంటాడు, ఇమ్యునైజేషన్కి ఒక ఆఫీసర్ ఉంటాడు. ఇట్లా పలు శాఖలు ఉంటాయి దీంట్లో. చాలా రకాల కేసీఆర్ కిట్కి ఒక ఆఫీసర్, చాలా రకాల పనులకు చాలా రకాల ఆఫీసర్లు ఉంటారు. అందరు ఆఫీసర్లు నా పని కావాలి, నా పని కావాలి, నా పని కావాలి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి నా పని కావాలని అడుగుతారు. కానీ చేసేది మాత్రం ఏఎన్ఎం ఒక్కతే అన్ని పనులు ఇంప్లిమెంట్ చేయాలి. కానీ అందరు ఆఫీసర్లు వాళ్ళ స్థాయిలో ఒక్కొక్కరు ఉండి ఒక్కొక్క పని అనేటప్పుడు వీళ్ళు ఒక్కరే చేయాలి, ఎట్లా చేస్తారని మాత్రం ఒక్కరు ఆలోచించరు.
సిబ్బంది షార్టేజ్ ఉంది అంటున్నారా మీరు? ఏ లెవెల్ షార్టేజ్ ఉంది అంటున్నారా?
ఏఎన్ఎంలు మళ్ళీ షార్టేజ్, ఇద్దరు ఉండాల్సిన చోట ఒక్కరే ఉండరు. ఐదు వేల జనాభాకు ఒక్క ఏఎన్ఎం పనిచేస్తుంది. డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక ప్రోగ్రామ్ కు ఒక ఆఫీసర్ ఉన్నప్పుడు మళ్ళీ ఏఎన్ఎం అన్ని పనులు ఒకేసారి ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు సార్? నిన్న నా దగ్గరికి ముగ్గురు ఆఫీసర్లు వచ్చిండ్రు. డిపిఓ ఒక ఆయన కేసీఆర్ కిట్ ఆయన వచ్చిండు, నా పేరు చిన్నమ్మ సార్.
మీ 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 పేరు ఏం పేరమ్మా? ఓకే,
తర్వాత కేసీఆర్ కిట్ ఆయన వచ్చిండు, తర్వాత ఎన్సీడ్ ప్రోగ్రామ్ ఆయన వచ్చిండు, తర్వాత టీబీ ఆయన వచ్చిండు, తర్వాత రెగ్యులర్ ఆఫీసర్ ఒక ముగ్గురికి వస్తే నేను ముగ్గురికి నాకు ఈ పని సాయంత్రం వరకు టీబీ క్లబ్లు మీటింగ్ కంపల్సరీ పెట్టాలని ఆయన చెప్పిండు. ఎన్సీడీ నువ్వు ఈరోజు స్టార్ట్ చేయాలని ఒక ఆయన చెప్తాడు. ఇంకొక ఆయన హెల్త్ ప్రొఫైల్ నువ్వు ఈ రోజు వరకు మంత్లీ రిపోర్ట్ దాంట్లో కంప్లీట్ చేసి నాకు పెట్టాలమ్మా, నాకు తెలియదు, కమిషనర్ మేడం ఎంత సీరియస్ ఉందో తెలుసా అంటాడు. మళ్ళీ తర్వాత నేను పొద్దు నేను పొద్దున స్కూల్లో హెచ్బి టెస్టులు చేసి వచ్చి మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఈ పనులు చేయడానికి అయినా కూడా సాయంత్రం కంప్లీట్ కాలేదు సార్. ఎట్లా చేస్తాము?
రాత్రి పన్నెండు అవుతుంది సార్
రాత్రి పన్నెండు
మాట్లాడతారు,
డ్యూటీ ముగించుకోవాలంటే
అవుతుంది.
అక్కడ మాట్లాడతారా మీరు? ఇంకా
పన్నెండు పన్నెండు మళ్ళీ లేవి పోవాల్సి వస్తుంది.
రాత్రి పన్నెండు అవుతుంది సార్. ఉదయం ఏడు గంటలకు లేవాల్సి వస్తుంది. ఉదయం ఏడు గంటలకే పని మొదలు పెట్టినా కానీ మా పని రాత్రి పన్నెండు అయినా తగ్గట్లేదు సార్.
అసలు ఏం నిద్ర లేదు, తిండి లేదు.
ఎందుకంటే ఆల్రెడీ కేసీఆర్ కిట్ ఎంతో కష్టపడి నేర్చుకున్నాము, దాన్ని చేస్తున్నాము. ఆ కేసీఆర్ కిట్ చేస్తున్నాం కదా అని మళ్ళీ వేరే వేరే ప్రోగ్రాంలు చేయమంటున్నారు సార్. ఆ హెల్త్ ప్రొఫైల్
రాత్రి అందరం పన్నెండు అయింది హెల్త్ ప్రొఫైల్ జనవరి మంత్ రిపోర్ట్ చేయడానికి నైట్ అందరికి పన్నెండు అయింది. పన్నెండు
ఆల్రెడీ మేము మంత్లీ రిపోర్ట్స్ మేము ఆల్రెడీ సబ్మిట్ చేస్తాం సార్. మళ్ళీ ఆన్లైన్ లో కూడా చేయండి, అన్ని పనులు పేపర్ వర్క్ చేపించుకుంటున్నారు, కంప్యూటర్ లో అప్లోడ్ చేపించుకుంటున్నారు. కానీ మళ్ళీ ఏ టైంకి ఫోన్ చేసినా మళ్ళీ చెప్పకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది సార్.
ఇంకా ఎవరు మాట్లాడతారు?
చెప్పండి.
కేసును డెలివరీ కేసును ఏఎన్సీ ఉన్నప్పటి నుంచి మేము వాళ్ళని ఫాలో అప్ చేసి మోటివేషన్ చేసి పిఎస్సికి డెలివరీకి తీసుకపోతే అక్కడ సిస్టర్ డాక్టర్ నార్మల్ కాదమ్మా అని రెఫర్ చేస్తారు.
మీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు శంకరమ్మ సార్. రెఫర్ చేస్తారు. ఏరియా హాస్పిటల్కి వచ్చినాక వాళ్ళు ఏదో రీజన్ చెప్పి మళ్ళీ బయటికి రెఫర్ చేస్తారు. వాళ్ళు ఎక్కడ పోయి ప్రైవేట్ లో డెలివరీ అయితే దానికి మేము ఆ ప్రాబ్లం, మమ్మల్ని రీజన్ అడిగితే మేమేం చేస్తాము? మోటివేషన్ చేసే వరకే మా బాధ్యత, కానీ అది హాస్పిటల్ వరకు పోయే వరకు మా బాధ్యత. అక్కడ వెళ్ళినాక డాక్టర్స్ బాధ్యత, కానీ అది కూడా మాదే రీజన్ అంటే మేమేం చేయగలుగుతాము?
కనుక మీరు దీని మీదనే ధర్నాకి వెళ్తున్నారా లేకుంటే రిపోర్ట్ చేయడానికి వెళ్తున్నారా?
నాకంటే కాదు, కానీ మా పని భారం ఎక్కువైంది. రిక్వెస్ట్ గా మా పని భారం తగ్గించి ప్రోగ్రామ్స్ టైమింగ్ ఇవ్వాలి.
వైద్య వైద్య ఆరోగ్య శాఖ కమిషనరేటా?
మేము చేసే ప్రోగ్రామ్స్ కు మాకు టైం ఇవ్వాలి. ఒక ప్రోగ్రామ్ కి ఇన్ని రోజులు ఇంత టైం అని ఇస్తే చేయగలుగుతాం
ఓకే,
సార్. ఇక్కడ సార్
ఎవరు మాట్లాడారు?
పేరు సంధ్యారాణి, నేను సెకండ్ ఏఎన్ఎం కొత్తకోట పిహెచ్సిలో వర్క్ చేస్తాను. అసలు ఏఎన్ఎం జాబ్ చార్ట్లో లేని విధులను కూడా అన్నిట్లను జత చేసి ప్రతి ప్రతి ఒక్క పని ఎన్సిడి, కేసీఆర్ కిట్టు, హెచ్బి టెస్టులు, స్కూల్లో అయితే ల్యాబ్ టెక్నీషియన్స్ చేయాల్సిన పనిని హెచ్బి టెస్టులు మొత్తం మాతో చేయిస్తున్నారు. చేయించి ఉదయం ఉదయం ఒకసారి చేయించి మధ్యాహ్నం ఒకసారి చేయిస్తే ఒక హాఫ్ అన్ అవర్ తేడాలో వివిధ రకాల ల్యాబ్లలో ఎంత ఎక్స్పర్ట్ ఉన్న ల్యాబ్లలో చేసినా కూడా తేడా వస్తుంది సార్ హెచ్బి లెవెల్స్. అటువంటిది నువ్వు మార్నింగ్ చేసినప్పుడు ఒకలాగా వచ్చింది, ఇప్పుడు ఒకలాగా వచ్చింది, పోయిన నెల చేసినప్పుడు ఎనిమిది వచ్చింది, ఈ నెలలో చేస్తే పదెట్లు వచ్చింది, ఎందుకు పెరిగింది అని చెప్పి దానికి కూడా పనిష్మెంట్ చేస్తామంటే అసలు మేము ఏం చేయాలో మాకే అర్థమవుతలేదు సార్. రకరకాల పని ఒత్తిడి, పని చేస్తాం మేము, పని చేయడానికి వ్యతిరేకం కాదు. ఫిక్స్డ్ ఫిక్స్డ్ ఒక ప్రోగ్రామ్ పెట్టి సోమవారం ఓపెన్ చేయండి, మంగళవారం
అన్ని పనులు ఒకేసారి అవడం గందరగోళం అవుతుంది కదా, ఏ చేయి కరెక్టే చేయలేకపోతున్నాం అని.
సోమవారం ఒక పని, మంగళవారం ఒక పని, ఒక్కొక్క ప్రోగ్రామ్ ఒక్కొక్క రోజు పెట్టి ఫిక్స్డ్ చేస్తే మేము ఆ రోజు కంప్లీట్ గా చేస్తాం సార్ ఆ వర్క్ ను.
ఓకే,
లేదంటే గ్రూప్ వైజ్ గా చేయమన్నా చేస్తాం సార్.
అట్లయినా
ఇప్పుడు పది ప్రోగ్రామ్ చేస్తున్నాం కదా సార్, గ్రూప్ వైజ్ గా అట్లయినా చేస్తాం.
పని చెయ్యమనేది లేదు, పని చేయడానికి.
పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
చెప్పండి.
నా పేరు వెంకటయ్య. నేను తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగుల జిల్లా అధ్యక్షుని. మరి వైద్య ఆరోగ్య శాఖలో మహిళా ఆరోగ్య కార్యకర్తలు మరి ఇంతవరకు ఉన్నట్టుగా కాకుండా ఈ కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత బంగారు తెలంగాణలో భాగంగా అన్ని కార్యక్రమాలు, జాతీయ కార్యక్రమాలు, రాష్ట్ర కార్యక్రమాలు, జిల్లా కార్యక్రమాలు, కార్మిక కార్యక్రమాలు, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మరి ఆరోగ్య కార్యకర్తలను ఒకే రోజు ఆరు పనులు ఏడు పనులు అప్పగించి ఈ రోజే పనులు చేయించి ఈ రోజే రిపోర్ట్ చేయమని చెప్పి మరి అధికారులపై ఒత్తిడి చేయడం జరుగుతుంది, అధికారులు ఒత్తిడి చేయడం జరుగుతుంది. ఆ రకంగా మహిళా ఆరోగ్య కార్యకర్తలు మరి ఎక్కడ సక్రమంగా పని చేయలేక మరి వాళ్ళ ఆరోగ్యం క్షీణిస్తుంది. మరి అదే రకంగా వీళ్ళ ఒక కాన్పు గ్రామీణ ప్రాంతంలో ఒక కాన్పు అయ్యి ఒక గర్భిణీ స్త్రీ చనిపోతే మరి అది బాధ్యులను ఒక ఆరోగ్య కార్యకర్త చేస్తున్నారు. ఆ బాధ్యత ఆరోగ్య కార్యకర్త కాదు, మరి డాక్టర్ గారిది. డాక్టర్ గారు మరి పిహెచ్డి లెవెల్లో ఆ కాన్పును సక్రమంగా చేపిస్తే మరి చేస్తే అది బాధ్యత మొత్తం డాక్టర్ గారిది కాబట్టి, వైద్యాధికారిది కాబట్టి వైద్యాధికారి బాధ్యత వహించాలి, దానికి ఆరోగ్య కార్యకర్త కాదని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రకంగా మరి ఈ బాధ్యత మొత్తము వైద్యాధికారితో పాటు జిల్లా అధికారులు మొత్తం బాధ్యత తీసుకోవాలి. మరి ఎక్కడో ఒక దగ్గర మహిళలు గర్భిణీలు చనిపోతే వారి పైన టర్మినేషన్ సస్పెన్షన్ చేయడం భావ్యం కాదు. ఈ రకంగా జిల్లాధికారులు సక్రమంగా నిర్వహించి ఆ పనులు తీసుకుంటే మా ఆరోగ్య పని చేయడానికి రెడీ ఉన్నారు. ఎనీ టైం ఎప్పుడైనా ఇంతవరకు మెడికల్ క్యాంపులు పెట్టినప్పుడు మన కుటుంబ నియంత్రణ కానీ ఏ కార్యక్రమం కానీ సక్రమంగా చేసేవాళ్ళు, రిపోర్ట్ సక్రమంగా చేసేవాళ్ళు. మరి ఈ రకంగా పనులు ఎక్కువైన వలన రిపోర్టు రిపోర్ట్ చేయలేకపోతున్నారు, టైంకి పోలేకపోతున్నారు, కుటుంబాలు కుటుంబాలు సరిగ్గా ఫోన్ చేయలేకపోతున్నారు. ఆ రకంగా వాళ్ళ కుటుంబాలనే అనారోగ్య పాలు చేసుకుంటున్నారు. మరి అది గుర్తించాలని చెప్పి ప్రభుత్వాన్ని, మన అధికారులను, మరి మా ముఖ్యంగా ఏమైందంటే ఈ వనపర్తి జిల్లాలో మన జిల్లా కలెక్టర్ గారు మరి ప్రతిదానికి ఆరోగ్య కార్యకర్తలనే బలిపశువులు చేస్తున్నారు. మరి వాళ్ళ కుటుంబాలు పద్నాలుగేళ్ళు పదిహేను నుంచి సర్వ్ చేసి ఈరోజు రిమూవ్ అవుతున్నారంటే, ఉద్యోగం నుంచి టర్మినేషన్ అవుతున్నారంటే మరి ఆ బాధలు వర్ణాతీతం. వాళ్ళ కుటుంబాలు బజార్లో పడుతున్నాయి, వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబాలు. మరి దాన్ని గమనించాలని చెప్పి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మరి ఈ రకంగా పనిచేయలేక మా సతమతమవుతున్న మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదులు లేకుండా మాకు కరువు అయిపోయిండు. మరి ఆ రకంగా అందరూ ప్రజాప్రతినిధులు కానీ మన ఆరోగ్య అధికారులు, జిల్లా అధికారులు కానీ రాష్ట్ర అధికారులు కానీ పట్టించుకొని మా ఆరోగ్య కార్యకర్తల సమస్యలు తీర్చాలని చెప్పి నేను ఈ రకంగా తెలియజేస్తున్నాము.
Thank you.